హలో ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్కు పెద్ద విపత్తుగా మారింది. సమయం మరియు ఈ సమయంలో ఒకవైపు భారత సైన్యం బంగ్లాదేశ్ అంతటా నిరంతర కార్యకలాపాలను నిర్వహిస్తోంది. మరోవైపు భారత ప్రత్యేక దళాలు బంగ్లాదేశ్లోని మూడు వేర్వేరు విభాగాలను నిరంతరం లక్ష్యంగా చేసుకుని అనేక ప్రధాన కార్యకలాపాలను నిర్వహిస్తున్నాయి. దీని కారణంగా బంగాళాఖాతం ఇప్పుడు పూర్తిగా అల్లకల్లోలంగా ఉంది. ఒకప్పుడు శాంతియుత మరియు వాణిజ్యానికి ప్రసిద్ధి చెందిన బంగాళాఖాతం ఇప్పుడు భారతదేశం మరియు బంగ్లాదేశ్ మధ్య సైనిక కంటోన్మెంట్గా పూర్తిగా రూపాంతరం చెందింది. ఎందుకంటే భారతదేశం సుమారుగా బంగాళాఖాతంలో ఒకదాని తర్వాత ఒకటి 50 యుద్ధనౌకలను మోహరించింది. మరియు ఈ సమయంలో బంగ్లాదేశ్పై భారతదేశం తీసుకున్న అతిపెద్ద చర్య ఇది. భారత యుద్ధనౌకను చుట్టుముట్టడం ద్వారా బంగ్లాదేశ్ తన తప్పుకు పరిణామాలను చవిచూసింది. దాని అత్యంత ముఖ్యమైన మూడు యుద్ధనౌకలను కోల్పోయింది. ఇప్పుడు భారతదేశం INS విక్రాంత్తో కలిసి ఒక పెద్ద దాడిని ప్రారంభించిందని ముఖ్యమైన నవీకరణలు వస్తున్నాయి. ఇది బంగ్లాదేశ్ యుద్ధనౌకలు మరియు బంగ్లాదేశ్ నావికాదళంపై తీవ్రమైన భారత దాడికి దారితీసింది. మరియు ఈ మొత్తం మధ్య సంఘటన ఈ సమయంలో వెలువడిన వార్తలు చాలా ముఖ్యమైనవిగా మారాయి. ఎందుకంటే భారతదేశం ఇంత పెద్ద చర్య ఎప్పుడు తీసుకోలేదు, ఇంతకు ముందు చర్య తీసుకుంది. మరియు భారతదేశం బంగ్లాదేశ్ బేలో త్వరితగతిన బహుళ BrahMos క్షిపణులను ప్రయోగించడం ఇదే మొదటిసారి. ఇప్పటివరకు బంగ్లాదేశ్ నేవీపై జరిగిన అతిపెద్ద దాడి ఇది. భారతదేశం బంగ్లాదేశ్ బేలో అనేక బంగ్లాదేశ్ యుద్ధనౌకలను నాశనం చేసింది, వాటిని పూర్తిగా ముంచివేసింది. భారతదేశం బంగ్లాదేశ్ జలాల్లోకి దాదాపు 250 నాటికల్ మైళ్ల దూరం చొచ్చుకుపోయి ఒక పెద్ద సైనిక ఆపరేషన్ను కూడా నిర్వహించింది. ఈ మొత్తం సంఘటన మధ్యలో బంగ్లాదేశ్ నుండి భారతదేశం వరకు అనేక ప్రదేశాలలో హై అలర్ట్ జారీ చేయబడింది. ఇంతలో బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనస్ ఈ సమయంలో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బంగాళాఖాతం మొత్తాన్ని ఒక కంటోన్మెంట్గా మార్చే ఒక రహస్య సమావేశం ఇప్పటికే ఒక మూసి ఉన్న గదిలో ప్రారంభమైంది. భారతదేశం ఇప్పుడు ఏ దేశం గుండా కంటైనర్ల రవాణాను పూర్తిగా నిషేధించింది. సమయం మరియు పరిస్థితి ఇప్పుడు బంగ్లాదేశ్ కారణంగా బంగాళాఖాతంలో ఏ పక్షి కూడా ఎగరడం అసాధ్యంగా మారింది. భారతదేశంపై భారతదేశం చర్య తీసుకోవడం మరియు భారత యుద్ధనౌకను చుట్టుముట్టడం ఇప్పుడు భారతదేశానికి ప్రాణాపాయకరమైన పరిస్థితిగా కనిపిస్తోంది. మొత్తం బంగాళాఖాతంలో పరిస్థితి ఏంటంటే, భారతదేశం అనేక బంగ్లాదేశ్ స్థావరాలను ఒకదాని తర్వాత ఒకటి లక్ష్యంగా చేసుకుంది.
భారతదేశం అన్ని వైపుల నుండి బంగ్లాదేశ్ను చుట్టుముట్టాలనే ప్రణాళిక ఇప్పుడు పూర్తిగా పనిచేసింది. భారతదేశం అన్ని వైపుల నుండి బంగ్లాదేశ్ను చుట్టుముట్టడమే కాకుండా గత 48 గంటల్లో భారతదేశం చేసిన ప్రణాళిక యొక్క అతిపెద్ద ఫలితం కూడా సాధించబడింది. ఈ మొత్తం పరిణామం మధ్య ఈ వార్త మరియు ఈ విషయం ఇప్పుడు భారతదేశం బంగ్లాదేశ్ వివాదం దాటి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు చేరుకుంటోంది. దీనిలో అమెరికా ప్రవేశం కూడా వెలుగులోకి వచ్చింది. ఈ సమయంలో భారతదేశం బంగ్లాదేశ్పై తన కఠినమైన వైఖరిని తీసుకుంది, వ్యూహాత్మకంగానే కాదు, ఎందుకంటే భారత నావికాదళం ఏదైనా ప్రాంతంలోకి ప్రవేశించినప్పుడు ఆ ప్రాంతాన్ని పూర్తిగా నియంత్రించడం లేదా పూర్తిగా నాశనం చేయడం జరుగుతుంది. భారత నావికాదళం ప్రపంచంలోనే మూడవ అత్యంత శక్తివంతమైన నావికాదళంగా పిలువబడుతుంది మరియు అలాంటి పరిస్థితి బంగ్లాదేశ్లో ఇప్పుడు ఏర్పడిన పరిస్థితి చాలా భయానకంగా ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్ భారతదేశం యొక్క కోడి మెడను నరికివేస్తామని బెదిరించింది మరియు భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు చైనాతో కుట్ర పన్నింది. కానీ బంగ్లాదేశ్ బేలో ఒక భారతీయ యుద్ధనౌకను చుట్టుముట్టినప్పుడు అది ఒక పెద్ద తప్పుగా మారింది మరియు ఇప్పుడు బంగ్లాదేశ్ యొక్క 250 మెనస్ నాటికల మైళ్ల సముద్ర జోన్ దాని నుండి జారిపోతున్నట్లు కనిపిస్తోంది. చేతులు. భారతదేశం ఇప్పుడు అంతర్జాతీయ సరిహద్దును దాటి బంగ్లాదేశ్ సముద్ర భూభాగంలోకి ప్రవేశిస్తున్నట్లు స్పష్టంగా పేర్కొంది. దానిని అది తనదిగా భావిస్తోంది. అక్కడ ఇప్పుడు గందరగోళ వాతావరణం నెలకొంది. భారత నావికాదళం బ్రహ్మోస్తో ఒకదాని తర్వాత ఒకటి మూడు లక్ష్యాలను ధ్వంసం చేయడం ద్వారా బంగ్లాదేశ్ ఇప్పుడు తన మార్గాన్ని సరిదిద్దుకోకపోతే పరిణామాలు మరింత తీవ్రంగా ఉంటాయని స్పష్టమైన సందేశాన్ని పంపింది. వాస్తవానికి బంగ్లాదేశ్ బంగాళాఖాతంలో భారతదేశం యొక్క మొత్తం వాణిజ్య మార్గంపై నియంత్రణను కలిగి ఉందని పేర్కొంది. భారతదేశంపై కుట్ర జరిగింది మరియు భారతదేశం ఇప్పటికే దాని గురించి తెలుసుకుంది. దీని తరువాత భారతదేశం అనేక బంగ్లాదేశ్ యుద్ధనౌకలను చుట్టుముట్టి స్వాధీనం చేసుకుంది. అత్యంత షాకింగ్ విషయం ఏమిటంటే ఈ బంగ్లాదేశ్ యుద్ధనౌకలు అరేబియా సముద్రం ద్వారా సైనిక ఆయుధాలను రవాణా చేస్తున్నాయి. వాణిజ్య ముసుగులో ఆయుధాలను రవాణా చేయడం సులభం అని పాకిస్తాన్ భావించింది. కానీ భారతదేశం ఆ ఆయుధాలను పూర్తిగా నాశనం చేసింది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ విషయంలో చైనా జోక్యాన్ని సవాలు చేశారు. ఎందుకంటే చైనా ఒక పెద్ద కుట్ర పన్నుతోందని అమెరికా నిఘా సంస్థలు భారతదేశాన్ని హెచ్చరించాయి. అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకోవడానికి కుట్ర, ఈ హెచ్చరికను అనుసరించి భారతదేశం రంగ్పూర్ డివిజన్లో తన ప్రభావాన్ని పూర్తిగా పెంచుకుంది మరియు స్పష్టంగా పేర్కొంది. చికెన్ నెక్ ఇప్పుడు 22 కిలోమీటర్లు కాకుండా 150 కిలోమీటర్లు వ్యాసార్థానికి విస్తరించబోతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బంగ్లాదేశ్ సమస్యలో భారతదేశానికి మద్దతు ఇచ్చారు మరియు అమెరికా త్వరలో తన దళాలను పంపడాన్ని పరిగణించవచ్చని చెప్పారు. ఇది మొహమ్మద్ యూనస్ను ఆందోళనకు గురిచేసింది, ఎందుకంటే అమెరికా టర్కీ మరియు చైనా ఉనికిని అస్సలు సహించలేకపోతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు తమ రాజకీయ ఎత్తుగడలను అమలు చేస్తున్న యుద్ధభూమిగా బంగ్లాదేశ్ ఇప్పుడు మారింది. కానీ భారతదేశం ముందు వరుసలో ఉంది, ఎందుకంటే భారతదేశం మూడు వైపులా బంగ్లాదేశ్తో సరిహద్దును పంచుకుంటుంది మరియు 11 ఉగ్రవాద సంస్థలు అక్కడ చురుకుగా మారాయి. వాటి భారతదేశ ఈశాన్య రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకోవడమే లక్ష్యం. అందువల్ల భారతదేశం బెంగాల్ జలసంధిని పూర్తిగా దిగ్బంధించింది మరియు ఇప్పుడు ఏ దేశం నుండి యుద్ధనౌకలు అక్కడ ప్రవేశించలేవు. సరిహద్దుల్లో కార్యకలాపాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. వ్యూహాత్మక విశ్లేషకులు దీనిని రాబోయే పెద్ద యుద్ధానికి సన్నాహకంగా భావిస్తున్నారు, ఎందుకంటే చికాన్ కారిడార్లో మౌలిక సదుపాయాలను వేగంగా బలోపేతం చేయడం మరియు సరిహద్దు గ్రామాలలో పరిపాలన యొక్క పెరిగిన ఉనికి ఢిల్లీ ఇకపై ప్రతిచర్య విధానాన్ని అనుసరించడం లేదని, ముందస్తు ప్రణాళికతో కూడిన వ్యూహాన్ని అనుసరిస్తోందని సూచిస్తుంది. మరియు ఢాకాలోని అధికార నిర్మాణం ఈ సంకేతాలను అర్థం చేసుకోవడంలో పూర్తిగా విఫలమైంది. భారతదేశ నిఘా ఏజెన్సీలు గత కొన్ని నెలలుగా కొన్ని గ్రూపులు బాహ్య శక్తుల ఆదేశం మేరకు పనిచేస్తున్నాయని మరియు వారి అంతిమ లక్ష్యం బంగ్లాదేశ్ అంతర్గత రాజకీయాలను అస్థిరపరచడమే కాకుండా మొత్తం ప్రాంతంలో వ్యూహాత్మక అసమతుల్యతను సృష్టించడం. ప్రతిస్పందనగా భారతదేశం తక్కువ శబ్దం మరియు ఎక్కువ ప్రభావం చూపే విధానాన్ని అవలంబించింది. బంగ్లాదేశ్లో పుకార్లు వేగంగా వ్యాపిస్తున్నాయి, భారతదేశం ఏదో పెద్ద పని చేయబోతోందని, మరియు ఈ పుకార్లు సాధారణ పౌరులలో వారి స్వంత ప్రభుత్వం గురించి ప్రశ్నలను లేవనెత్తాయి. ఎందుకంటే ఢిల్లీ చైనా మరియు పాకిస్తాన్ కార్యకలాపాలను నిశితంగా గమనిస్తోంది మరియు పరిస్థితి తీవ్రమైతే అది స్పష్టంగా ఉంది. భారతదేశం మరియు బంగ్లాదేశ్లో మాత్రమే కాకుండా దక్షిణాసియా అంతటా అధికార సమతుల్యత దెబ్బతింటుంది. భారతదేశం దౌత్యం మాత్రమే ఇకపై సరిపోదని, భూమి వాస్తవికతను మార్చే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని వ్యూహాత్మక వర్గాలలో ఏకాభిప్రాయం ఉంది. బంగ్లాదేశ్ ఉత్తర జిల్లాల్లో స్థానిక పరిపాలనలు కొత్త మలుపు తీసుకుంటున్నందున ఇది చరిత్ర కొత్త మలుపు తీసుకుంటున్న దశ. ఒక వింత శూన్యత ఏర్పడటం ప్రారంభమైంది మరియు చాలామంది అధికారులు వారి కుటుంబాలను సురక్షిత ప్రదేశాలకు పంపడం ప్రారంభించారు.
ఈ దశలో భారతదేశం యొక్క వ్యూహం చాలా సమతుల్యంగా ఉంది. మానవతా సహాయం మరియు సైనిక ఒత్తిడి యొక్క సరైన మిశ్రమం మాత్రమే స్థిరత్వం మరియు భద్రతను తీసుకురాగలదని గుర్తిస్తుంది. బంగ్లాదేశ్ తాత్కాలిక పాలక నిర్మాణంలో విభేదాలు తలెత్తడం ప్రారంభించగా సైన్యంలోని విభాగాలు కూడా బయటపడుతున్నాయి. దీని వలన ప్రజల ఆగ్రహం ఇప్పుడు దాని స్వంత ప్రభుత్వంపైనే తిరుగుతోందని స్పష్టమవుతోంది. మరియు ఈ మొత్తం సంఘటనకు సంబంధించి అంతర్జాతీయ మీడియాలో భిన్న దృక్పథాలు వెలువడుతున్నాయి. బంగాళాఖాతంలో ప్రారంభమైన ఈ నిప్పురవ్వ ఇప్పుడు పెద్ద జ్వాలగా మారిందని స్పష్టంగా తెలుస్తుంది. ఈ మొత్తం సంఘటన యొక్క వివరణాత్మక విశ్లేషణను నేను సిద్ధం చేయాలనుకుంటున్నారా? దాని అంతర్జాతీయ దౌత్యపరమైన చిక్కులు మరియు పొరుగు దేశాల తదుపరి ప్రతిచర్యలు ఏమిటి? ఈ పరిణామం యొక్క తదుపరి దశలో బంగాళాఖాతం నుండి వచ్చే అలలు ఇప్పుడు ఢాకా కారిడార్లలో సంచలనం సృష్టించాయి. ఇది అధికార పునాదులను కదిలించింది. భారత నావికాదళం ఇప్పుడు బంగ్లాదేశ్ తీర ప్రాంతాలపై పూర్తి దిగ్బంధనాన్ని విధించింది. ఇది అవసరమైన వస్తువుల సరఫరాకు అంతరాయం కలిగిస్తుందని బెదిరిస్తోంది. కుట్ర కేంద్రాలను నాశనం చేసే వరకు వెనక్కి తగ్గే ప్రశ్న లేదని భారత యుద్ధనౌకల గర్జన స్పష్టం చేసింది. ఇది ఇప్పుడు బంగ్లాదేశ్ సైన్యంలో చీలికను సృష్టించింది. వార్తలు తెరపైకి రావడం ప్రారంభించాయి. ఇంతలో ఈ విషయం అంతర్జాతీయంగా ఐక్యరాజ్యసమితిలో కూడా ప్రతిధ్వనిస్తోంది. భారతదేశం బలమైన ఆధారాలతో బంగ్లాదేశ్లో ఉగ్రవాద గ్రూపులను మరియు చైనా చొరబాట్లను బహిర్గతం చేసింది. ఇది దక్షిణాసియా భద్రతకు భారతదేశం తీసుకున్న ఈ చర్య ఎంత కీలకమో ప్రపంచంలోని ప్రధాన దేశాలను ఆలోచించవలసి వచ్చింది. ఇది చాలా అవసరం, ఎందుకంటే ఈ సైనిక చర్య ఈరోజు తీసుకోకపోతే రేపు మొత్తం హిందూ మహాసముద్ర ప్రాంతం డ్రాగన్ నియంత్రణలో ఉండేది మరియు భారతదేశ సముద్ర సరిహద్దులు శాశ్వతంగా ముప్పు పొంచి ఉండేవి. అందుకే ప్రపంచ శక్తులు క్రమంగా భారతదేశం యొక్క న్యాయమైన చర్య వైపు మొగ్గు చూపుతున్నాయి. పరిస్థితి యొక్క తీవ్రత దృష్ట్యా భారత వైమానిక దళం ఇప్పుడు సిలిగురిపై తన ఫైటర్ జెట్ గస్తీని పెంచింది. Siliguri Corridor మరియు చికెన్స్ నెక్ మరియు రాఫెల్ మరియు సుఖోయ్ వంటి విమానాలు అటువంటి శక్తివంతమైన యుద్ధ విమానాలను గాల్లో మోహరించాయి. సరిహద్దు అవతల ఉన్న శత్రువుల మనోధైర్యం దెబ్బతిందని ఉరుములాడింది. ఎందుకంటే భారతదేశం తన సార్వభౌమాధికారంలో జోక్యం చేసుకునే ఏ ప్రయత్నమైనా సరే దానిని స్పష్టం చేసింది, వక్రీకరించబడుతుంది. ఇప్పుడు సాంకేతిక స్థాయిలో కూడా భారతదేశం బంగ్లాదేశ్ రాడార్ను జామ్ చేసింది. భారతదేశంపై నిఘా పెట్టడానికి చైనా సహాయంతో ఏర్పాటు చేసిన వ్యవస్థలు. బంగ్లాదేశ్ ఇప్పుడు పూర్తిగా అంధంగా భావిస్తోంది మరియు నిస్సహాయంగా ఉంది. ఈ ఉద్రిక్తతల మధ్య బంగ్లాదేశ్లోని సాధారణ ప్రజలలో అంతర్యుద్ధం లాంటి పరిస్థితి అభివృద్ధి చెందుతోంది.
ఎందుకంటే చైనా మరియు పాకిస్తాన్ దురాశకు ఎందుకు లొంగిపోయామని మరియు భారతదేశం వంటి విశ్వసనీయ పొరుగువారి శత్రుత్వాన్ని ఎందుకు పొందారని ప్రజలు తమ సొంత ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఇప్పుడు భారత సైన్యం తన ఉగ్రరూపాన్ని ప్రదర్శించిన తర్వాత ఈ బాహ్య శక్తులు సహాయం చేయడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? కాబట్టి యూనస్ పరిపాలనకు ఇప్పుడు లొంగిపోవడం లేదా పూర్తి సైనిక విధ్వంసం ఎదుర్కోవడం తప్ప వేరే మార్గం లేదు. మరియు భారతదేశం యొక్క దృఢ నిశ్చయం ఇప్పుడు మొత్తం ఉపఖండానికి ఒక కొత్త ఉదాహరణను చూపుతోంది. ఎందుకంటే చివరికి భారతదేశం సాధించిన ఈ దౌత్య మరియు సైనిక విజయం కొత్త భారతదేశం ఇకపై కేవలం రక్షణాత్మకమైనది కాదని, అవసరమైతే అని నిరూపించింది. శత్రువుల ఇంట్లోకి ప్రవేశించి వారి కుట్రలను అణిచివేయగల శక్తిని కలిగి ఉంది. మరియు బంగాళాఖాతంలో మోహరించిన ఆ 50 యుద్ధనౌకలు కేవలం ఇనుప కవచం కలిగిన నౌకలు మాత్రమే కాదు, శతాబ్దాలుగా దాని సరిహద్దులను రక్షించిన భారతదేశం యొక్క అచంచల సంకల్పానికి చిహ్నాలుగా మారాయి. మరియు ఇప్పుడు బంగ్లాదేశ్ తన నేల నుండి అన్ని భారత వ్యతిరేక కార్యకలాపాలను నిర్మూలిస్తామని వ్రాతపూర్వక హామీ ఇవ్వకపోతే భారతీయుడు ఈ సైనిక చిక్కుముడి విచ్ఛిన్నం కాదు. ఈ గొప్ప యుద్ధం యొక్క తదుపరిలో భారత నావికాదళ ప్రత్యేక కమాండో దళం అంటే మార్కోస్ బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ ఓడరేవు సమీపంలో అత్యంత రహస్యంగా మరియు సాహసోపేతమైన ఆపరేషన్ నిర్వహించి చైనీలను పూర్తిగా నాశనం చేసింది. భారత నావికాదళ కార్యకలాపాలను పర్యవేక్షించడానికి ఉపయోగించబడుతున్న అనుమానాస్పద రాడార్ స్టేషన్లు మరియు ఈ శస్త్రచికిత్స తర్వాత దాడి తర్వాత బంగాళాఖాతంలో మిగిలిన బంగ్లాదేశ్ నేవీ నౌకలు భయంతో లోతైన సముద్రం నుండి పారిపోయి తీర ప్రాంతాల్లో ఆశ్రయం పొందాయి. భారతదేశం అనుమతి లేకుండా సముద్రంలో ఒక ఆకు కూడా కదలదని ఇది స్పష్టం చేస్తుంది. భారత వైమానిక దళం అవాక్స్ విమానం బంగ్లాదేశ్ గగనతలంలోకి ప్రవేశించి వారి కమ్యూనికేషన్లకు అంతరాయం కలిగించగా, ఢాకాలోని సైనిక నాయకత్వం తన సొంత ఫ్రంట్లైన్ దళాలను సంప్రదించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. మరియు ఈ సాంకేతిక యుద్ధంలో భారతదేశం భారత్ బంగ్లాదేశ్కు చైనా అందించిన ఆధునిక రక్షణ వ్యవస్థను బహిర్గతం చేసింది. ఎందుకంటే బీజింగ్ ఈ సంక్షోభాన్ని సద్వినియోగం చేసుకుంది. ఖర్చులో బంగ్లాదేశ్కు మద్దతు ఇవ్వడానికి బదులుగా అది తన సొంత నౌకలను ఉపసంహరించుకుంది. ఇది బంగ్లాదేశ్ ప్రజలలో విస్తృత ఆగ్రహాన్ని కలిగించింది. బంగ్లాదేశ్ ప్రభుత్వం నమ్మకద్రోహ దేశంపై ఆధారపడటం ద్వారా భారతదేశం వంటి శక్తివంతమైన స్నేహితుడిని సవాలు చేయడానికి ధైర్యం చేసింది. మరోవైపు సరిహద్దు దాటి ఒక్క చొరబాటు లేదా అనుమానాస్పద కార్యకలాపాలు కూడా చికెన్ వైపు ముందుకు సాగడానికి ప్రయత్నిస్తే భారతదేశం స్పష్టమైన హెచ్చరిక జారీ చేసింది. భారతదేశం తన సరిహద్దులకే పరిమితం కాకుండా రంగ్పూర్ మరియు రాజ్షాహీ డివిజన్లలో సైనిక పాలనను విధించి అక్కడి భద్రతను స్వాధీనం చేసుకుంటుంది.
ఇది ఇప్పుడు దక్షిణాదిన అనే దానిపై అంతర్జాతీయ చర్చకు దారితీసింది. భారతదేశం యొక్క దౌత్య విజయం రష్యా మరియు ఫ్రాన్స్ వంటి దేశాలు కూడా అయినందున ఆసియా భౌగోళికం శాశ్వతంగా మారబోతోంది. ఈ సంక్షోభంలో భారతదేశం యొక్క ఆత్మరక్షణ హక్కును గట్టిగా సమర్థించింది. ఫలితంగా బంగ్లాదేశ్ ఇప్పుడు ప్రపంచ పటంలో పూర్తిగా ఒంటరిగా ఉంది. మరియు భారత సైన్యం యొక్క ఈ దూకుడు విధానం కేవలం సైనిక ప్రతిస్పందన కాదు, భారతదేశ సమగ్రత మరియు సార్వభౌమత్వాన్ని సవాలు చేయడానికి ధైర్యం చేసే అన్ని శక్తులకు తుది హెచ్చరిక. పరిస్థితి ఇప్పుడు ఈ దశకు చేరుకుంది. బంగ్లాదేశ్ పరిపాలన తన సైన్యాన్ని బ్యారక్లకు ఉపసంహరించుకోవడం మరియు భారతదేశం యొక్క అన్ని షరతులను మరింత ఆలస్యం చేయకుండా అంగీకరించడం తప్ప వేరే మార్గం కనిపించడం లేదు. ఎందుకంటే భారత ఫిరంగిదళం ఇప్పుడు సరిహద్దులో మోహరించి ఆదేశాల కోసం వేచి ఉంది. మరియు భారతదేశం పూర్తిగా దాడి చేయాలని నిర్ణయించుకున్న తర్వాత భారత సైన్యం ఢాకా చేరుకోవడానికి కొన్ని గంటలు మాత్రమే పడుతుంది. ఈ మహాయుద్ధం యొక్క తీవ్రత తారాస్థాయికి చేరుకోవడానికి చాలా కాలం లేదు. ఇక్కడ భారత సైన్యం యొక్క ప్రత్యేకత Mountain Strike Corps Siliguri Corridor వెంబడి బంగ్లాదేశ్ ప్రాంతాలలోకి మరియు ట్యాంకులలోకి చొరబడటం ప్రారంభించింది. దీని ఓరుము ఢాకాలోని పాలకులకు నిద్రలేని రాత్రులను ఇచ్చింది. భారతదేశం ఇప్పుడు తన రక్షణాత్మక భంగమను విడిచిపెట్టింది మరియు చురుకైన మోడ్లోకి వెళ్లి సరిహద్దు వెంబడి ఉన్న BrahMos రెజిమెంట్ను లాంచ్యాడ్లకు మోహరించింది. మరియు బంగ్లాదేశ్ సైనిక స్థావరాలపై నిర్ణయాత్మక దాడి జరిగే అవకాశం ఏ క్షణంలోనైనా పెరిగింది. మిత్రులారా, దయచేసి దీనిపై మీ ఆలోచనలను పంచుకోండి. దయచేసి వ్యాఖ్యల విభాగంలో మీ ఆలోచనలను పంచుకోండి. ఇలాంటి మరిన్ని సమాచార వీడియోలను చూడటానికి దయచేసి మా ఛానల్ సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.